తెలుగుదేశం పార్టీ ఆందోళన చెందేటువంటి పరిస్థితి అయితే మాత్రం కనపడుతుంది.
రైట్ కృష్ణాంజనేయులు గారు, రైట్ రైట్ మల్లికార్జున్ గారు, మీరే మీరు ఎలా చూస్తారు? అంటే అమిత్ షా గారి వ్యాఖ్యలు చూసుకున్నా రెండు వేల పంతొమ్మిది సిచ్యువేషన్స్ అనేవి మనం చూసాం, ఇవి రిపీట్ కాకూడదు. అంటే ఒకవేళ చాలా డ్యామేజ్ జరిగింది, దాన్ని కవర్ చేసుకుంటూ వస్తున్నాం, ఇప్పుడు ఇలాంటి వస్తే కనుక మాత్రం మహారాష్ట్ర లాంటి రాజకీయాలు తల చూడాల్సి వచ్చినటువంటి పరిస్థితి వస్తుంది అన్నారు. అంటే ఒక కూటమి పార్టీకి సంబంధించి మీరేం మాట్లాడతారు?
సార్, ఒకటి ముందుగా ప్యానెల్లో పాల్గొన్నటువంటి పెద్దలకు అందరికీ నమస్కారాలు సార్. ఇది వాస్తవంగా చెప్పాలంటే సోషల్ మీడియాలో ఒక ట్రోల్స్ లాగా చూడొచ్చు మనము. ముఖ్యంగా ఏంటంటే ఈరోజు ఎన్డీఏ కూటమి స్పష్టంగా మెజారిటీ ఉంది సార్, నూట అరవై నాలుగు పైన సీట్లు ఉన్నాయి. ఈరోజు స్పష్టంగా పవన్ కళ్యాణ్ గారు కూడా only not only Andhra Pradesh deputy C M మాత్రమే కాదు, ఆయన ఈరోజు సౌత్ ఇండియాలో ఇటు ఎన్డీఏ కూటమిని, అటు TDP ని కావచ్చు, అదేవిధంగా బీజేపీని కావచ్చు, Janasena ను బలపరిచేటువంటి ఒక బలమైన నాయకత్వ లక్షణాలు ఉన్నటువంటి మిత్రపక్ష నాయకులు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఎన్డీఏ టీంకు, కేంద్రంలో ఉన్నటువంటి మా భాజపా టీంకు మధ్య బ్రిడ్జ్ బలమైన నాయకుడు కూడా పవన్ కళ్యాణ్ గారే. ముఖ్యంగా అమిత్ షా గారు ఒకటే చెప్పారు మొన్న మనం విజయవాడ పర్యటనలో, అంటే గత ప్రభుత్వం తాలూకు అంటే ఒక్క అవకాశం ఇవ్వండి అని చెప్పేసి వ్యవస్థలన్నింటినీ నిర్వీర్యం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో ఏవైతే చేదు జ్ఞాపకాలు మిగిల్చిందో అలా ఈ కూటమి ప్రభుత్వం ఉండకూడదు. ప్రజలు మనకు స్పష్టంగా మెజార్టీ ఇచ్చినప్పుడు మనం ఉమ్మడిగా ఉండాలి, ఉమ్మడిగా ఉంటే ఇంకా ఎంతో విధంగా విజయాలు సాధించవచ్చు అని చెప్పి చెప్పారు సార్. మనకు ముఖ్యంగా పెద్దలు చెప్పినట్టు ఈరోజు స్పష్టంగా మెజార్టీ ప్రజలు ఇచ్చారు. ప్రజల యొక్క నమ్మకాన్ని నిలబెట్టాల్సిన బాధ్యత ఎవరి మీద ఉంది? ప్రభుత్వాల మీద ఉంది. ఈరోజు లోకేష్ గారిని డిప్యూటీ సీఎం చేయాలని చెప్పేసి ఏబిఎన్ రాధాకృష్ణ గారు, అంటే మీడియా ముఖంగా మనం స్పష్టంగా తెలుసు, రాధాకృష్ణ గారు మాట్లాడడం జరిగింది. అదేవిధంగా డిప్యూటీ స్పీకర్ త్రిబులార్ రామ్ రఘురామకృష్ణరాజు గారు మాట్లాడడం జరిగింది. అదేవిధంగా మొన్న కడప పర్యటనలో ఉంటే శ్రీనివాసరెడ్డి గారు, రెడ్డప్ప గారి మాధవి గారి వాళ్ళ భర్త అనుకుంటా, ఆయన మాట్లాడడం జరిగింది. అదేవిధంగా నెల్లూరుకు సంబంధించిన సర్వేపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు మన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు కూడా పేర్కొన్నారు. ఏదేమైనా అది వాళ్ళ వ్యక్తిగత అభిప్రాయంగా మేము భావిస్తున్నాం. ఒక కూటమిలో సంబంధించి ఎవరైనా కూడా హైకమాండ్, అది ఎవరికైనా బీజేపీ నుంచి మాకు కేంద్రంలో మోదీ గారు, అమిత్ షా గారు సూచనలు ఏ విధంగా ఉంటాయో, రాష్ట్రంలో మా అధ్యక్షురాలు ఉన్నారు పురంధేశ్వరి గారు కావచ్చు, Janasena నాయకులు Janasena అధినేత పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, అదేవిధంగా మనకు TDP కి సంబంధించి జాతీయ అధ్యక్షులు ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, వీళ్ళు ముగ్గురు కూర్చొని ఏదైనా నిర్ణయాలు ఉంటే నిర్ణయంకి సంబంధించి ఏదైనా నిర్ణయం తీసుకునే హక్కు ఓన్లీ వాళ్ళ అధ్యక్షులకు మాత్రమే ఉంటుంది సార్. ఇది కేవలము వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా కూడా ఇందులో పాల్పంచుకుంటుందనే అనుమానము ప్రతి ఒక్కరిలో ఉంది. ఎందుకంటే కూటమిలో ఏ విధమైన విద్వేషం చిమ్మితే TDP Janasena అనేది ఫైట్ ఉంటే డిఫర్లే వచ్చినప్పుడు మనం లబ్ధి పొందొచ్చు అని చెప్పి అదేమంటారు కాచుకున్నటువంటి గుంట నక్కల్లాగా ఎదురు చూస్తున్నారు వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా. ఇక్కడ ఒకటి స్పష్టంగా చెప్తున్నాము, భారతీయ జనతా పార్టీ యువ నాయకులుగా ఈరోజు స్పష్టంగా ఏదైతే మోదీ గారి నేతృత్వంలో మేము బీజేపీ ఎన్డీఏ కూటమి యొక్క సిద్ధాంతాలు ఉన్నాయి కదా, సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్, సబ్కా ప్రయాస్ అనే సిద్ధాంతాల ఆధారంగానే ఈరోజు ఆంధ్రప్రదేశ్ యొక్క అభివృద్ధికి ఈ ఎన్డీఏ కూటమి కట్టుబడింది. దానికి నిదర్శనం మనకు అందరికీ తెలుసు. గత ఆరు నెలల్లో ఏ విధంగా పవన్ కళ్యాణ్ గారు మధ్యవర్తిగా ఉండి సంక్షేమ పరంగా నిధులు తీసుకురావడం కావచ్చు, మనం చూస్తున్నాం. ఈ మధ్యనే మనకు విశాఖ స్టీల్ ప్లాంట్కి సంబంధించి పదకొండు వేల నాలుగు వందల కోట్ల కేటాయింపులు కావచ్చు, విశాఖ పర్యటనలో దాదాపు రెండు లక్షలకు పైగా ప్రారంభోత్సవాలు కావచ్చు, నిన్న నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్ ప్రారంభోత్సవంలో కూడా మీరు ఒకటి చూడండి, పవన్ కళ్యాణ్ గారికి అటు కేంద్రంలో మోదీ గారు కావచ్చు, ఇటు కేంద్ర హోంమంత్రి శాఖ అమిత్ షా గారు కూడా ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారో, ఈ ఇంపార్టెన్స్ని కొంతమంది ఓర్వలేని వాళ్ళు రకరకాలుగా కూటమి మీద విద్వేషం చిమ్మి కూటమి నాయకులు కొట్టుకుంటే మనం ఏదన్నా లబ్ధి పొందొచ్చు కదా అని చెప్పేసి వాళ్ళు భావిస్తున్నారు. సో ఎట్టి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారికి స్పష్టంగా తెలుసు, ఎందుకంటే సారు రెండు సార్లు సీఎంగా చేశారు, రెండు సార్లు ప్రతిపక్ష నాయకులుగా ఉన్నారు. రాష్ట్రంలో ఎలాంటి పరిస్థితుల మధ్య భారీ మెజార్టీతో ప్రజలు మనకు పట్టం కట్టారు. సో ప్రజలు మనల్ని నమ్మినప్పుడు ప్రజల కోసం ప్రజల చేత మనం ఎన్నుకోబడినటువంటి ప్రజాప్రతినిధులైనా ఇది ప్రజా పరిపాలన నిర్ణయాలు తీసుకునే ప్రభుత్వంగా మనం పనిచేయాలని చెప్పేసి TDP నాయకులకు కూడా హైకమాండ్ సీరియస్గానే ఇట్లాంటి వ్యాఖ్యలు చేయొద్దండి, ఏదన్నా కూడా అధ్యక్షుల తరహాలో నిర్ణయాలు తీసుకుంటామనే చర్చ జరుగుతుంది.
అంటే గత పది సంవత్సరాల్లో
చెప్పండి సార్.
అంటే ఈ గత పది సంవత్సరాల్లో జరిగింది, ఏడున్నర కాలంలో జరిగింది, అది ఇంకా రాబోయే నాలుగు నాలుగున్నర సంవత్సరాలు ఏం జరుగుతుందో అన్న భయంతో ఇది జరిగిందని మీరు అంటున్నారా?
సార్ ఒకటి ఖచ్చితంగా ఈరోజు పెద్దలు అన్నట్లు పవన్ కళ్యాణ్ గారు ఒక ఎన్డీఏకి బలమైన మిత్రపక్ష నాయకులే కాదు. మనం ఇటీవల మహారాష్ట్ర ఎన్నికల్లో చూసాం, తెలుగు ప్రజలు ఎక్కడైతే ఉన్నారో స్పష్టంగా మనం ఆయన ప్రచారం చేసినటువంటి ఎన్నికల సీట్లలో గెలిచాం. రేపు రాబోయే రోజుల్లో ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో కావచ్చు, మిత్రపక్ష నాయకులు ప్రతి చోట పనిచేయాల్సి వస్తుంది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి మీద ఎందుకు సోషల్ మీడియాలో ఎందుకు ట్రోల్స్ వస్తున్నాయంటే తన పని తాను చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. మనం చూస్తున్నాం పవన్ కళ్యాణ్ గారు కూటమికి సంబంధించి ఒక ప్రభుత్వ అధికారికి ఎంఆర్ఓ గారికి అన్యాయం జరిగిందంటే కడపకెళ్ళి ఇదే YCP మూటాలని రౌడీ మూకాలని హెచ్చరించి ఎంఆర్ఓకి అండగా నిలబడ్డారు. దాని మీద వీళ్ళు నెగిటివ్ ట్రోల్స్ చేశారు వైఎస్ఆర్సీపీ నాయకులు. అదేవిధంగా పిఠాపురంలో ఎన్నడూ లేనంతగా రాష్ట్రంలో గత నాలుగున్నర సంవత్సరాల్లో వైఎస్ఆర్సీపీ నాయకులు ఎన్ని మినీ గోకులాలను నిర్మించారు. అదే పవన్ కళ్యాణ్ గారు వితిన్ ఆరు నెలల్లోనే తను గెలిచిన తర్వాత ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మినీ గోకులాలు ఏర్పాటు కావచ్చు, అదేవిధంగా రోడ్స్ అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ విషయంలో కావచ్చు, ఇలాంటి విషయంలో పవన్ కళ్యాణ్ గారి గ్రాఫ్ పెరిగిపోతుంది. ఎలాగైనా పవన్ కళ్యాణ్ గారిని తగ్గించే ప్రయత్నం చేద్దాం, కూటమిలో విద్వేషం చిమ్మితే మొదటగా లాభపడేది ఎవరు? వైఎస్ఆర్సీపీ నాయకులే కదా సార్. ఖచ్చితంగా సోషల్ మీడియాలో ఇవి ట్రోల్స్గా చెప్తారు. ఇంకొకటి sir, elections different, public administration different sir. Elections before strategies ఉంటాయి, కానీ ఆఫ్టర్ ఒకసారి మనం విన్నింగ్ అయిన తర్వాత అడ్మినిస్ట్రేషన్ చేసేటప్పుడు ప్రజల కోసం welfare and development and growth కోసమే పనిచేయాలి. కేవలం ప్రస్తుత ప్రభుత్వం అంటే ఇప్పుడు ఉన్నటువంటి ఏపీ ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్య ముగ్గురు నాయకులు ఎవరైతే ఉన్నారో మా బీజేపీ అధ్యక్షుల పురంధేశ్వరి గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, కేవలం కేంద్ర ప్రభుత్వం నుంచి ఎలా ఏ విధంగా నిధులు తీసుకురావాలి, గత ప్రభుత్వం ఏ విధంగా ఆంధ్రప్రదేశ్ని విచ్ఛిన్నం చేసింది, విచ్ఛిన్నం చేసినటువంటి తాలూకు రాజధాని నిర్మాణం కావచ్చు, పోలవరం కావచ్చు, ప్రతి ఒక్కటి అంటే విశాఖ రైల్వే జోన్ కావచ్చు, అదేవిధంగా విశాఖ స్టీల్ ప్లాంట్ కావచ్చు, ప్రతి ఒక్క దానికి క్షుణ్ణంగా నిధులు తెప్పించి అభివృద్ధి పథం వైపు అడుగులేస్తుంటే పేరు ప్రఖ్యాతులు ఈ కూటమికి వస్తాయని చెప్పేసి సోషల్ మీడియాలో రకరకాలుగా విచ్ఛిన్నం చేస్తున్నారని చెప్పేసి మనం పేర్కొనొచ్చు సార్.
Right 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 Mallikarjun గారు, రైట్ మల్లికార్జున్ గారు, రైట్. ఎలా చూడాలి విజయ్ కిరణ్ గారు కోరికలు?